చంద్రగ్రహణం రోజు చంద్రుణ్ణి, సూర్యగ్రహణం రోజు సూర్యుడిని రాహువు మింగేస్తాడు అని ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. కానీ దాని వెనకున్న అసలైన స్టోరీ ఏంటో తెలుసా? పూర్వం దుర్వాస మహర్షి శాపం వల్ల దేవుళ్ళు శక్తిని కోల్పోయి రాక్షసుల చేతిలో ఓడిపోవడం మొదలైనప్పుడు విష్ణు ఆదేశం మేరకు దేవుళ్ళు రాక్షసులు ఇద్దరూ కలిసి క్షీరసాగర మథనాన్ని మొదలు పెడతారు. అయితే చివర్లో అమృతం బయటకు రాగానే అక్కడున్న రాక్షసులు దాన్ని లాక్కొని తాగేయబోతారు. అప్పుడే విష్ణువు మోహిని అనే ఒక అందమైన అమ్మాయి రూపంలోకి మారి రాక్షసులను డైవర్ట్ చేసి అమృతాన్ని దేవుళ్లకు మాత్రమే పంచుతూ ఉంటాడు. అయితే అక్కడున్న రాక్షసులు వాళ్ళ ఎదురుగా అమృతం ఉందన్న విషయాన్ని కూడా మర్చిపోయి మోహిని వైపే కళ్ళప్పగించి చూస్తూ ఉంటారు. కానీ స్వర్భాను అనే ఒక అసురుడు మాత్రం విషయం అర్థం చేసుకుని దేవుడిలా వేషం మార్చుకొని అమృతాన్ని తాగడం మొదలు పెడతాడు. అయితే ఆ రాక్షసుని గుర్తుపట్టిన సూర్యచంద్రులు వెంటనే విష్ణువుకు చెప్పడంతో విష్ణువు వెంటనే తన సుదర్శన చక్రాన్ని విసిరి ఆ రాక్షసుడి తలను నరికేస్తాడు. కానీ అమృతం శరీరంలోకి వెళ్ళకపోయినప్పటికీ తన తల అమృతాన్ని తాకడం వల్ల ఆ రాక్షసుడి తలకు మరణం ఉండదు. ఆ మరణం లేని తలనే రాహు అని, ఆ రోజు తెగిపడ్డ ఆ శరీరాన్నే కేతు అని హిందూ పురాణాల్లో మెన్షన్ చేశారు. అయితే తనను గుర్తుపట్టి చంపించిన సూర్యచంద్రులను తరుముతూ తనకు దొరికినప్పుడల్లా వాళ్ళను మింగుతాడని, అలా సూర్యుని మింగినప్పుడు సూర్యగ్రహణం, చంద్రుని మింగినప్పుడు చంద్రగ్రహణం వస్తుంది అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అయితే రాహుకు తల తప్ప శరీరం ఉండదు కాబట్టి గ్రహణం కొద్దిసేపటికే వెళ్ళిపోతుంది అని అంటారు.